ఛీ..వీడు మనిషేనా? దృశ్యం నటుడు నాలుగేళ్ల బాలికపై అత్యాచార ఘటన. రోజురోజుకూ అత్యాచార కేసులనేవి పెరిగిపోతున్నాయి. చిన్నా పెద్దా అనే తేడా లేకుండా దారుణంగా ప్రవర్తిస్తున్నారు కొందరు. అభం శుభం తెలియని పసి మనసులపై మాయని మచ్చ వేస్తున్నారు. వారి జీవితాలతో ఆటాడుకుంటున్నారు. కొందరైతే ఆడవారి జీవితాలను ఆదిలోనే సమసిపోయేలా చేస్తున్నారు. మహిళలు, చిన్నపిల్లల కోసం ఎన్ని చట్టాలు వచ్చినా కామాంధులు వాటిని పట్టించుకోవడం లేదు. ఈ కోవకే చేరారు ఓ నటుడు. ఏకంగా అభం శుభం తెలియని ఓ నాలుగేళ్ల బాలికపై అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపణలు వస్తున్నాయి. వివరాల్లోకి వెళితే దృశ్యం నటుడు, విలన్ పాత్రల్లో నటించిన మలయాళ యాక్టర్ కూటికల్ జయచంద్రన్ నాలుగేళ్ల బాలికపై అత్యాచారం జరిపారని బాధితురాలి కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు ఆయనను పోలీస్ స్టేషన్ పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించినట్లు మలయాళం మీడియాలో వార్తలు వస్తున్నాయి. కాలకృత్యాలు తీర్చుకునేందుకు బయటకు వెళ్లిన తమ చిన్నారి చాలాసేపటి తర్వాత ఇంటికి వచ్చిందని, తాను చాలా బలహీనంగా, నీరసంగా ఉండటమే కాకుండా చిరిగిపోయిన దుస్తులు, శరీరం దుమ్ముతో ఉండడాన్ని గమనించిన బంధువులు తర్వాత ఎంక్వైరీ చేయగా పాపపై లైంగిక దాడి జరిగినట్లు తెలిసింది. దీంతో వారు కోజికోడ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు నటుడిపై ఫోక్సో కేసు నమోదు చేస్తున్నారు. జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ ఆదేశాల మేరకు వారి చిన్నారి నుంచి వాంగ్మూలాన్ని తీసుకుని కేసు నమోదు చేశారు. నటుడిని అరెస్టు చేశారంటూ మలయాళం మీడియా కోడై కూస్తుంది. అయితే ఆయన సన్నిహిత వర్గాలు మాత్రం నటుడిని ఇంకా అరెస్టు చేయలేదని చెబుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఓ నటుడు ఇలాంటి దారుణమైన పనికి ఒడిగట్టడంతో ఆయన్ను కఠినంగా శిక్షించాలంటూ వారు కోరుతున్నారు. ఛీ..వీడు మనిషేనా? ప్రభుత్వం ఇలాంటి వారిపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు వాపోతున్నారు.